Vemulawada మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో శుక్రవారం అగ్ని ప్రమాదాల నివారణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని అగ్నిమాపక శాఖ సిబ్బంది విద్యార్థులకు అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, తక్షణ చర్యలు గురించి, రక్షణ చర్యలు గురించి వివరించారు. గ్యాస్ లీకేజీ, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వంటి ప్రమాదాల సమయంలో తక్షణమే స్పందన ఎలా ఉండాలి, ప్రమాదానికి గురైన వారిని ఎలా రక్షించాలో ప్రాక్టికల్గా డెమోతో తెలియజేశారు. అగ్ని ప్రమాదాల పట్ల ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని అగ్నిమాపక శాఖ అధికారి అనిల్ కుమార్ సూచించారు. ఈ కార్యక్రమంలో vemulawada అగ్నిమాపక లీడింగ్ ఫైర్ మ్యాన్ రాజేంద్ర ప్రసాద్, సిబ్బంది సురేష్, ప్రేమ్చంద్, ఉపేందరు, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ పిల్లలు అందరూ వినండి, అంకుల్ వాళ్ళు ఫైర్ డి ఫైర్ డిపార్ట్మెంట్ అన్నట్టు మనకు మంట అగ్ని ప్రమాదాలు.
వన్ జీరో వన్ ఫోన్ చేస్తే vemulawadaలో ఉన్న అగ్నిమాపక కేంద్రం నుంచి వెళ్ళి తెలుసు కదా చేసి సరి అయిన సమాధానాన్ని ఇవ్వాలి. ఇక్కడ జరుగుతుంది, ఇలా అగ్ని ప్రమాదం జరిగింది, లేకపోతే మంటల్లో చిక్కుకున్నారు, వరదల్లో చిక్కుకున్నారు. మెటీరియల్ కలిగిన ఫైర్ ఇంజన్ మన అంటే లేటెస్ట్ మోడల్ అది. అంటే అగ్ని ప్రమాదాలు ఇప్పుడు పెట్రోల్ బంకులో అగ్ని ప్రమాదాలు జరిగినాయి అనుకోండి, వాటి మీద నీళ్లు పోస్తే ఆరదు. ఏం చేయాలి? అగ్ని ప్రమాదాలు ఉంటాయి. ఇండ్లలో అగ్ని ప్రమాదాలు కానీ, ఆఫీసుల్లో కానీ, థియేటర్లో కానీ, గోదాంలో అగ్ని ప్రమాదాలు జరిగితే మొట్ట.